సిఎల్పి పిసిసి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో ప్రధానమైన సమస్యలు భూమి, భూమిపై హక్కులు, వ్యవసాయము, రైతుల యొక్క సమస్యలు. ఈ సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిర్దిష్టమైన హామీలు అమలు జరగకపోవడం వల్ల జరుగుతున్న నష్టాన్ని, జరుగుతున్న మరణాలను, రైతుల యొక్క కష్టాలను తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీ ద్వారా వినతి పత్రాన్ని ఇవ్వడమే కాకుండా వివరంగా సమస్యలను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వివరించడం జరిగింది. దురదృష్టవశాత్తు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూర్చోవడానికి సచివాలయం లేదు, కలవడానికి ముఖ్యమంత్రి గారు లేరు. తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినంత వరకే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారు తప్ప ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు గాని, ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు గాని, వివిధ సామాజిక వర్గాలు, వివిధ సామాజిక వర్గాల యొక్క సమస్యల మీద కొట్లాడుతున్న సంఘాలకు ఈ 8 సంవత్సరాల పైకాలంలో చంద్రశేఖరరావు గారు దర్శనం ఇవ్వలేదు. ఈరోజు మేమందరం ఈ రాష్ట్రానికి సాంకేతికంగా ముఖ్యమంత్రి గారు ఉన్నా భౌతికంగా వారు లేరు అనుకోని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమగ్రమైన రైతులు భూములకు సంబంధించిన సమస్యల మీద వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ధరణి పోర్టల్ అనే ఒక గుదిబండను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉండే దాదాపుగా 1.5 కోటి ఎకరాల భూముల యొక్క వివరాలను సంపూర్ణంగా ప్రభుత్వము సిసిఎల్ఏ ఆధ్వర్యంలో నిర్వహించాల్సిన ఈ శాఖను ఒక ప్రైవేటు సంస్థకు అప్పజెప్పింది. ఈనాడు ధరణి పోర్టల్ని నిర్వహిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వము కాదు, రెవెన్యూ శాఖ కాదు.
చంద్రశేఖరరావు గారిని ప్రసన్నం చేసుకున్న ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఈరోజు ధరణి పోర్టల్ను నిర్వహిస్తుంది. మేము స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేసినాము, అభ్యంతరాన్ని వ్యక్తం చేసినాము. వ్యక్తుల యొక్క ఆస్తుల వివరాలు వ్యక్తికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సమాచారము, కానీ రహస్యంగా ఉంచవలసిన ఈ సమాచారాన్ని ప్రైవేటు కంపెనీలకు, ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేయడం ద్వారా మా విలువైన ఆస్తుల వివరాలు, సమాచారము ప్రైవేటు వ్యక్తుల యొక్క చేతులకెళ్లి దుర్వినియోగం జరుగుతున్నది. తక్షణమే దీన్ని నిలిపివేసి దీనికి కారకులైన వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి అని చెప్పి ప్రధాన కార్యదర్శి గారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి భూ యజమానికి, ఆస్తుల వివరాలు ఉన్న వాళ్లకు నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా, రహస్యంగా ఉంచవలసిన ఆస్తుల వివరాలు, ప్రభుత్వానికి వ్యక్తులకు సంబంధించిన సమాచారాన్ని ప్రైవేటు కంపెనీలకు, వ్యక్తులకు చంద్రశేఖరరావు గారు దారదత్తం చేసిండు. ఇది మన ఆస్తుల యొక్క భద్రతకు భంగం కలిగింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిందిగా భూములున్న ప్రతి వ్యక్తికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మా కిసాన్ సెల్ కానీ, సిఎల్పి గారు కానీ, శాసనసభ్యులు కానీ, ముఖ్యమైన నాయకులందరూ గత కొన్ని నెలలుగా ధరణి పోర్టల్ వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న రైతుల యొక్క ఆవేదనను ప్రభుత్వానికి తెలియజెప్పి తక్షణమే ఈ ప్రభుత్వం ప్రతి సమస్యకు పరిష్కారం చూపించాలి. 24 లక్షల అసైన్మెంట్ భూములు ధరణి పోర్టల్లో కనిపించకపోవడం వల్ల దళితులు, గిరిజనులు తీవ్రమైన నష్టానికి లోనవుతున్నారు. వాళ్ళు చనిపోతే రైతు బీమా పథకం రావడం లేదు. వాళ్ళు బతుకున్నప్పుడు వ్యవసాయం చేసుకుంటే వాళ్లకు రైతు బంధు పథకం రావడం లేదు. అదేవిధంగా బ్యాంకుల దగ్గరికి వెళితే రుణాలు రావడం లేదు. దీనికి కారణం 70 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 24 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు ఈ రోజు ప్రమాదంలో పడ్డాయి. లక్షలాది మంది రైతుల పొట్టగొడుతుంది ధరణి పోర్టల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం. తక్షణమే దాన్ని సవరించాల్సిందిగా, తక్షణమే వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. అదేవిధంగా 2014లో కావచ్చు, 2018లో కావచ్చు, చంద్రశేఖరరావు గారు రైతులకు ఏకమొత్తము ఒకేసారి 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ చేస్తానని నిర్దిష్టమైన హామీ ఇచ్చిండు.
2014 నుంచి 18 వరకు 4 విడతల పేరు మీద ఆనాడు రైతుల నిండా ముంచిండు. మళ్లీ 2018లో హామీ ఇచ్చి 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ అని చెప్పి ఈ రోజు వరకు జరగలేదు. దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు 47 లక్షల మంది రైతులు లబ్ధిదారులు ఉన్నారు. తక్షణమే వాళ్లకు చెల్లించాలి. ఇక మీకు మిగిలింది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అవకాశం ఒకే ఒక్క బడ్జెట్. 4 బడ్జెట్లు అయిపోయినాయి, 5వ బడ్జెట్ మీరు ప్రవేశపెట్టబోతున్నారు. మీరు తక్షణమే రైతు రుణమాఫీ చెయ్యకపోతే ఈ రోజు బ్యాంకుల దగ్గర తెచ్చుకున్న రుణము తడిసి మోపడై రెండింతల కంటే ఎక్కువైంది. దాంతోని రైతులు డిఫాల్టర్స్ గా మారిపోయి బ్యాంకులలో రుణానికి అర్హత కోల్పోయినరు. ఈ రోజు వాళ్ళ భూములు బ్యాంకు వాళ్ళు జప్తు చేసుకుని అమ్ముకుని రికవరీ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి తక్షణమే రైతు రుణమాఫీ చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఇదే కాకుండా పోడు భూముల పట్టాలు ఇస్తామని చెప్పి పదే పదే ఊరించి ఈరోజు లక్షలాది ఎకరాల పోడు భూముల పట్టాలు ఇవ్వకుండా కేబినెట్ సబ్ కమిటీని నియమించడం ద్వారా కాలక్షేపం చేసి వాళ్ళ అప్లికేషన్లు తీసుకుంటామని రకరకాల నిబంధనలు పెట్టి వాళ్ళ పొట్టగొడుతుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పోడు భూములకు సంబంధించిన సమస్యను పరిష్కరించి గిరిజనులకు అందరికీ కూడా వాళ్ళ హక్కులైన 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం వాళ్లకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తక్షణమే కార్యాచరణను ప్రకటించాలి. ఒకవేళ ప్రకటించకపోతే ఈ నెల 24 తారీఖు రోజు అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓ ఆఫీసుల ముందల కాంగ్రెస్ శ్రేణులు, రైతులు, ఇందులో ధరణికి సంబంధించిన బాధితులు, రైతు రుణమాఫీ వల్ల జరగని బాధితులు, రైతు బీమా, అదేవిధంగా రైతు బంధు పథకాల వల్ల నష్టం జరిగిన వాళ్ళందరూ కూడా తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలు చేపడతామని వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 30 తారీఖు రోజు ప్రతి శాసనసభ నియోజకవర్గ పరిధిలో పోడు భూములకు సంబంధించిన వాళ్ళు కానీ, రైతు రుణమాఫీకి సంబంధించిన వాళ్ళు కానీ, రైతు బంధు, రైతు బీమా పథకాలకు సంబంధించిన వాళ్ళు కానీ ధరణి పోర్టల్ బాధితులతోని ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో బాధితులతో పాటు కలిసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపడతాము అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా డిసెంబర్ 5 తారీఖు రోజు అన్ని కలెక్టరేట్ల ముందు ఇదే సంబంధించి కలెక్టర్లకు ప్రభుత్వానికి నిరసన తెలపడానికి డిసెంబర్ 5 తారీఖు రోజు కూడా నిరసన కార్యక్రమాలను కలెక్టరేట్ల ముందు చేపడతాము. దానికి సంబంధించి సిఎల్పి గారు, నేను, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, former minister, former central minister, కీలకమైన నాయకులమందరం కూడా అన్ని జిల్లా కేంద్రాలలో కలెక్టర్ కార్యాలయం ముందు మేము ధర్నా నిరసన కార్యక్రమాలలో పాల్గొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఇప్పుడు ఈ కార్యక్రమాలు అయిన తర్వాత శీతాకాల శాసనసభ సమావేశాలు తక్షణమే ఏర్పాటు చేసి ఈ సమస్యల అన్నిటి మీద చర్చించడానికి విస్తృత స్థాయిలో చర్చ జరిపి ఈ సమస్యలకు పరిష్కారం చూపించాల్సిందిగా ప్రధాన కార్యదర్శి గారికి మేము చెప్పడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యాచరణను మొత్తం తీసుకెళ్లి ముందుకెళ్లాలనుకుంటున్నాము. ఈ రోజు రాష్ట్రంలో రెండు రాజకీయ పార్టీలు లేని వివాదాలను సృష్టించి ప్రశాంతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో చిచ్చుపెట్టి ఒకవైపు బీజేపీ, రెండవ వైపు టీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు దాడులు, ప్రతి దాడులు, నిరసనలు, వ్యక్తిగతమైన దూషణలు పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని అస్థిరపరిచి ప్రశాంతంగా ఉండి వేలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చి విశ్వనగరంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసి ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, మెట్రో రైలు, కృష్ణా జలాలు, గోదావరి జలాలను తీసుకొచ్చి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని, మత కల్లోలాన్ని ఉక్కుపాదంతో అణిచివేసి ప్రపంచంలో ఉన్న ప్రతి పెట్టుబడిదారుడికి హైదరాబాదు నగరాన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడం ద్వారా లక్షలాది మంది దేశంలో ఇతర దేశాలలో ఉన్న యువకులకు, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఒక్క గొప్ప నగరాన్ని కాంగ్రెస్ పార్టీ తీర్చిదిద్దుతే ఈ రోజు నరేంద్ర మోడీ, చంద్రశేఖరరావు గారు వ్యక్తిగత ప్రతిష్టకు పోయి ఒక అశాంతిని, అలజడిని, ఇక్కడ శాంతి భద్రతలను దెబ్బతీసి దాడులు ప్రతిదాడులు చేయడం ద్వారా హైదరాబాదు తెలంగాణ రాష్ట్రాన్ని గందరగోళం చేసి ఇక్కడికి రావాల్సిన పెట్టుబడులను గుజరాత్ కు తరలించడానికి కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ గుజరాతీ మాఫియా హైదరాబాద్ నగరంలో తెలంగాణలో అరాచకాన్ని సృష్టించి దాడులు చేసి ఇక్కడుండే ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకుంటున్న వ్యాపారస్తులను, చాలా మంది అమాయకులను కూడా ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు, ఏసీబీ, ఇతర ఏజెన్సీల ద్వారా దాడులు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ ఏజెన్సీల ద్వారా దాడులు చేసి ఈ తెలంగాణ రాష్ట్రము, హైదరాబాదు నగరం నివాసయోగ్య నగరం కాదు, ఇక్కడ ప్రశాంతత లేదు, ఇక్కడ శాంతి భద్రతలు లేవు, ఇక్కడ ఏ పెట్టుబడులు పెట్టినా ఏదో ఒక ప్రభుత్వం, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏజెన్సీల ద్వారా దాడులు చేసి అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తారన్న ఒక వాతావరణాన్ని సృష్టించి హైదరాబాదులో పెట్టే పెట్టుబడులను దెబ్బతీస్తుండ్రు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి వాతావరణం తెలంగాణకు తీరని నష్టం చేకూరుస్తుంది. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తుందని కాంగ్రెస్ పార్టీ త్యాగాలకు పాల్పడి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ ఇచ్చిన రాష్ట్రాన్ని రెండు రాజకీయ పార్టీలు, ఇద్దరు వ్యక్తులు తమ పంతాలకు, పట్టింపులకు వేదికగా మార్చి తెలంగాణను సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ప్రజల యొక్క సమస్యల మీద పోరాట కార్యాచరణ తీసుకొని ముందుకొచ్చి పోరాటానికి ముందుకెళ్తున్నాం. తెలంగాణ సమాజం అంతా మేల్కొనవలసిన అవసరం ఉన్నది, అప్రమత్తం కావాల్సిన అవసరం ఉన్నది. ఆనాటి ఉద్యమకారులు కావచ్చు, అమరవీరుల కుటుంబాలు కావచ్చు, లేకపోతే మేధావులు కావచ్చు, మీరందరూ కూడా తెలంగాణలో జరుగుతున్న విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు ఒక భరోసాను కల్పించి, ప్రజలకు విశ్వాసం కల్పించి మళ్లీ తెలంగాణ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి అంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి చేరవేయాల్సిందిగా మీడియా మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అన్నిటినీ కాంప్రహెన్సివ్ గా చూడాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన ఢిల్లీ liquor scam కావచ్చు, రెండవ పక్కన ఎమ్మెల్యేల కొనుగోలు కావచ్చు. వారం రోజులలో వీళ్ళందరినీ తీసి లోపలేయొచ్చు, అవసరమైతే వాళ్ళని ఉరిదీయొచ్చు నడి బజార్లో, ఎవరు వద్దంటలేరు. నెలల కొద్దీ దీన్ని వివాదం సృష్టించి ప్రజా సమస్యలు చర్చ జరగకుండా చూస్తున్నారు. నయీం డైరీలప్పుడు ఇదే జరిగింది. డ్రగ్స్ కేసులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నెలల కొద్దీ సినిమా వాళ్ళని పిలిచి ఇదే రకంగా చేసిండ్రు. ఆర్టీసీ కార్మికులు ధర్నా చేసినప్పుడు ఇదే రకమైన కార్యాచరణతో పోయారు. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లో పిల్లలందరూ ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు కూడా ప్రభుత్వం ఆ వివాదాన్ని కొనసాగించింది తప్ప సమస్యకు పరిష్కారం చూపించలే. ఇవాళ కూడా ఢిల్లీ liquor scam తర్వాత హైదరాబాద్ ఎమ్మెల్యేల కొనుగోలు అని ఒక భూతాన్ని చూపించి అసలు ఏ ప్రజా సమస్యల్ని చర్చ జరగకుండా చూస్తున్నారు. కాబట్టి మీడియా మిత్రులకు, టీవీలు కావచ్చు, పేపర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి, ప్రజల యొక్క కష్టాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ప్రజా సమస్యల మీద కొట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యాచరణను ప్రజలకు చేరవేయండి. రెండు పార్టీలు, ఇద్దరు వ్యక్తులు చేసే చిల్లర పంచాయతీలను మీ టీవీలు, మీ పేపర్ల వేదిక కాకూడదు. కాబట్టి దయచేసి మీడియా యొక్క సహకారాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా ఆశిస్తున్నది, సహకరిస్తుంది అని చెప్పి మేము నమ్ముతున్నాం. సిఎల్పి గారు మాట్లాడుతున్నారు. సిఎస్ గారు అన్ని విన్నారు, రాసుకున్నారు, ప్రభుత్వం నుంచి వివరాలు తీసుకొని చెప్తామని చెప్పారు. స్పష్టంగా అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ప్రభుత్వం సేకరించే దాని మీద ప్రైవేటు భూములకు ఏ విధంగా అయితే 2013 భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇస్తుండ్రో, తప్పని పరిస్థితి అయితేనే అసైన్మెంట్ భూములను ప్రభుత్వం సేకరించాలి. ఆ సేకరించిన భూమి కూడా ప్రైవేటు భూములతో సమానంగా నష్టపరిహారాన్ని అందించాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పెసిఫిక్ వివరాలు రాచకొండ భూములకు సంబంధించి కావచ్చు, లేకపోతే సంగారెడ్డిలో భూముల విషయాలు కావచ్చు, లేకపోతే భద్రాచలం ప్రాంతంలో పోడు భూములు, స్పెసిఫిక్ ఇష్యూస్ కూడా చీఫ్ సెక్రటరీ గారికి మేము చెప్పడం జరిగింది. మరి కే సముద్రానికి సంబంధించిన చాలా వివరాలు, స్పెసిఫిక్ వివరాలు కూడా వారికి చెప్పినాం. వారు నోట్ చేసుకున్నారు. తర్వాత మాకు సమాచారాన్ని అందిస్తామని వారు చెప్పిండ్రు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు ప్రజలకు, ప్రతిపక్షాలకు అందుబాటు లేకపోవడం అనేది దురదృష్టకరము. ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు తన బాధ్యతను గుర్తెరిగి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను, వినతి పత్రాలను తీసుకొని వాటిని పరిష్కరించడానికి కార్యాచరణతో ముందుకు రావాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.